హైదరాబాద్ శివార్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి ఉపాధి కోసం వచ్చిన వ్యక్తులు గంజాయి, మద్యం తాగుతూ నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో 3 కమిషనరేట్ల పరిధిలోని నిర్మానుష్య ప్రాంతాల్లో S.O.T పోలీసులు మెరుపు దాడులు చేశారు. మత్తులో తూగుతున్న వందల మంది కూలీలను, అనైతిక చర్యలకు పాల్పడుతున్న ట్రాన్స్జెండర్లను పట్టుకున్నారు. శివారు ప్రాంతాల్లో వ్యభిచారం చేస్తున్న పలువురు మహిళల్ని సైతం అదుపులోకి తీసుకున్నారు.
హైదరాబాద్లో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు ఎన్నో చర్యలు చేపడుతున్నారు. లక్షల సంఖ్యలో సీసీటీవీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి వాటితో నిఘా పటిష్టం చేసినా ఎక్కడో చోట నేరం జరుగుతూనే ఉంది. ప్రధానంగా నగర శివార్లు అసాంఘిక కార్యకలాపాలకు నెలవులుగా మారాయి. అంతర్రాష్ట్ర కూలీలు నిత్యం గంజాయి, మద్యం మత్తులో తూగుతూ నేరాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. ఇటీవల జరిగిన కొన్ని హత్యలు, అత్యాచారాల వెనుక వీరి హస్తమున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ మేరకు ఫిర్యాదులు అందడంతో పాటు విశ్వసనీయ సమాచారంతో హైదరాబాద్, సైబరాబాద్ పోలీసులు వీటిపై ప్రత్యేక దృష్టి సారించారు. గత నెల 22న సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని 152 నిర్మానుష్య ప్రాంతాల్లో S.O.T పోలీసులు ఆకస్మిక దాడులు చేశారు. అనుమానంగా కనిపించిన కొందరిని అదుపులోకి తీసుకోగా వారిలో 150 మంది మద్యం మత్తులో ఉన్నట్లు తేలింది. మరో 25 మంది గంజాయి తీసుకున్నట్లు గుర్తించారు. ఈ సోదాల్లో 22 మంది ట్రాన్స్జెండర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొన్ని వాహనాన్ని సైతం స్వాధీనం చేసుకున్నారు. గంజాయి తీసుకున్న 25 మందికి మత్తు పదార్థాలు ఎలా అందాయన్న దానిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. తాజాగా శనివారం ఒక్కరోజే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని 5 జోన్లలో S.O.T పోలీసులు మెరుపుదాడులు చేశారు. 165 ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించి దాదాపు 380 మందిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో 355 మంది మద్యం తాగినట్లు తేలగా మరో 10 మంది గంజాయి తీసుకున్నట్లు నిర్ధారించారు. నిర్మానుష్య ప్రాంతాల్లో వ్యభిచారానికి పాల్పడుతున్న 12 మంది మహిళల్ని, ముగ్గురు ట్రాన్స్జెండర్లను అదుపులోకి తీసుకున్నారు. అయితే శివార్లలో ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్కు చెందిన కూలీలే ఎక్కువ మంది పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వాస్తవానికి బహిరంగ ప్రదేశాల్లో మత్తు పదార్థాలు తీసుకోవడం నేరమని పోలీసులు చెప్తున్నారు. శివారు ప్రాంతాల్లో పనిచేసే కూలీలు బహిరంగ ప్రదేశాల్లోనే మద్యం, గంజాయి తాగుతూ ఆయా ప్రాంతాల్లో తిరిగేవారికి భయాందోళనలు కలిగిస్తున్నారని గుర్తించారు. ఇటీవల జరిగిన నేరాల్లోనూ వీరి ప్రమేయముందని అనుమానిస్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఈ సోదాలు ముమ్మరం చేయనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఫామ్ హౌజులు, పబ్లు, హుక్కా కేంద్రాలపైన ఇదే తరహాలో S.O.T పోలీసులు సోదాలు నిర్వహించారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాచకొండ పరిధిలోని సరూర్ నగర్లో అర్ధరాత్రి వ్యభిచారం నిర్వహిస్తున్న 10 మంది ట్రాన్స్జెండర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.